ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కురుస్తున్న అతి భారీ వర్షాలకు ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి ఈ ప్రత్తిపాడు ఏలేశ్వరంకి సంబంధించి ఏలేశ్వరం ప్రాజెక్టు కానీ, ఇటు తుని ప్రాంతం ఏదైతే విశాఖ సరిహద్దు ప్రాంతం ఇటు తుని, అదేవిధంగా ఇటు నాతవరం సమీపంలో తాండవ జలాశయాలు కానీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గత రాత్రి ఈ రెండు జలాశయాల్లో కూడా నీరు అధికారులు విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో సమీప ప్రాంతాల పరివాహక ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం తెలియజేస్తుంది. ప్రస్తుతం గంగమ్మ తల్లి ఉరకలేస్తున్న పరిస్థితి, తాండవ పరివాహక ప్రాంతం అంతా కూడా నీరు పొంగి పొర్లుతుంది. అంటే తాండవ ప్రాజెక్టుకి మించి నీరు అధికంగా ఇన్ఫ్లో అనేది వస్తున్న తరుణంలో గత రాత్రి అధికార యంత్రాంగం అంతా కూడా ఈ నీరును విడుదల చేశారు. దీంతో ప్రధానంగా చూసుకుంటే ఈ నాతవరం, అదేవిధంగా కోటనందూరు సమీప ప్రాంతం నుంచి ఇటు తుని, పాయకరావుపేట మీదుగా తాండవ పరివాహకం అంతా కూడా పొంగి పొరులుతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఈ నీరు పరివాహకం ఎక్కడైతే ఉందో అక్కడ గేదెలు కాపర్లు కానీ ఆవులు కాపర్లు కానీ ఉండకుండా ఉండాలని అధికార యంత్రాంగం పేర్కొంటుంది. ఏలేశ్వరానికి సంబంధించి ప్రధానంగా ఏలేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అక్కడ కూడా నిండుకుండలో ఉంది. అక్కడ ఉన్న బ్రిడ్జ్ కూడా కుంగిపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో రాకపోకలు అంటే 4 గ్రామాలకు తాత్కాలికంగా నిన్న రాత్రి రాకపోకలు కూడా అధికార యంత్రాంగం నిలిపేసిన పరిస్థితి నెలకొంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. స్థానికులు కూడా ఒకసారి ఈ పరివాహక ప్రాంతం అంతా కూడా చూసేందుకు, అంటే నీరు ఏ విధంగా ఉంది చూసేందుకు ఈ ప్రాంతానికి వస్తున్న పరిస్థితి నెలకొంది. ఒకసారి ఏలేశ్వరం ప్రాజెక్ట్ కనుక చూసుకున్నట్లయితే డిఎస్పీ లతాకుమారి ప్రత్యేకంగా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రికార్డు స్థాయిలో నీరు పొంగి ప్రవహిస్తున్న తరుణంలో గ్రామాల్లోకి నీరు వచ్చే అవకాశం ఎక్కువగా ఏలేశ్వరం ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో లతాకుమారి ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఇప్పటికే అక్కడ బ్రిడ్జ్ కూడా కుంగిపోయిన పరిస్థితి మాత్రం స్థానికులు ఉన్నారు.
లేదు, వర్షాల కారణం వల్ల అలా వస్తుంది తప్ప ఎప్పుడు అలా రాలేదన్న, ఎప్పుడు అలా రాదు. కానీ వర్షాలు బీభత్సంగా పడడం వల్ల అలాగా పడుతుంది అన్నమాట. అదైనా సరే తాండవ వదలడం వల్ల కూడా ఒకటో ఒకటో వదలడం వల్ల మనకి చాలా ప్లస్ అయింది. సడన్గా వదిలేస్తే మన ప్రజలు కూడా బాగా ఇబ్బందికరంగా జరిగింది. ఇదే
అంటే ఇక్కడ రక్షణ గోడ కూడా గతంలో కట్టమని చెప్పారు కదా, ఆ గతంలో మునిగిపోయిన చరిత్ర అయినా ఇక్కడ ఉందా ఈ రెల్లిపేట ప్రాంతంలో? ఈ వాటర్కి ఏమైనా గతంలో?
అది మనకు తెలియదు అంత గతంలో ఉంది కానీ అది మనకి అంత స్టోరీ మనకి తెలియదు. మళ్ళీ పెద్దలు కదా తెలుస్తుంది కానీ మనకి అంతలా తెలియదు అది.
అయితే ఇప్పుడు ఈ నీరు వదులుతున్నట్టు అధికారులు మీకు తెలియజేశారా ముందుగా?
రాత్రి పోలీసులు వచ్చారు నాకు చెప్పారు ఆల్రెడీ. అందరికి వచ్చి సమాచారం ఇచ్చారు, పోలీసులు కూడా వచ్చారు. చాలాసేపు ఇక్కడ ఉన్నారు కూడా ఉన్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు.
ఎక్కడ మీది?
ఇక్కడ.
ఏ రాత్రి వచ్చారు ఇక్కడికి ఎవరన్నా?
వచ్చారండి.
ఏం చెప్పారు?
పోలీసులు ఇక్కడ వరదల వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అడుగుతున్నారండి. గేట్ల వల్ల అందరూ బాధపడుతున్నారండి. ఆ ఇల్లు
ఎప్పుడైనా ఈ రైల్వే ఈ ఏరియాలో నీరు వస్తుందా?
వచ్చిందని ఒకటి వచ్చింది.
రక్షణ కూడా కట్టాలని చెప్పారా గతంలో అయినా ప్రభుత్వానికి?
ఏమో నేను తెలియదండి.
ప్రస్తుతం ఎలా ఉంది అంటే రాత్రి ఏం చెప్పారు? ఇక్కడ నీరు వచ్చే అవకాశం ఉందని చెప్పారు అధికారులు? ఏం చెప్పారు?
చెప్పారండి, చెప్పారు అందరూ అలాగే అన్నారండి. అందరూ కింద వాళ్ళు కూడా బాధపడుతున్నారండి ఆ నీళ్ళ వల్ల.
ఎందుకు
అదే వరద వస్తుంది కదండి, ఆ ఇల్లు మునిగిపోతున్నాయని చెప్పేసి అడిగారండి.
వచ్చిందా నీరు ఆ కింద ప్రాంతాలకి?
వచ్చిందండి.
ఎంత లోతు వచ్చింది?
సుమారు 5 మీటర్లు ఉంటుందండి.
ఒకసారి స్థానికంగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ రెల్లిపేట ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి ఎక్కువగా ఇక్కడ పూరిపాకలు కానీ వేసుకుని వారి జీవనం అనేది కొనసాగిస్తూ ఉంటారు. ఈ పరివాహక ప్రాంతంలో నీరు అధికంగా చేరుకుందంటే ఈ రెల్లిపేట పైకి ఎక్కువగా ఎఫెక్ట్ అనేది చూపిస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఒకవేళ రాత్రి సమయంలో కానీ అధికంగా వర్షం వస్తుందేమో అన్న కోణంలో అధికారులు అన్న కోణంలో ఈ ప్రజలైతే కూడా భయాందోళన చెందిన పరిస్థితి కూడా నెలకొంది. నీరు ఏ విధంగా పొంగి ప్రవహిస్తున్నది ఈ పరివాహక ప్రాంతానికి వచ్చేప్పటికప్పుడు ప్రజలు చూస్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ముఖ్యంగా చూసుకుంటే వరి పొలాలకు కూడా ఈ భారీ వర్షం అంటే ఇక్కడ అన్నవరం పంప రిజర్వాయర్ ఏదైతే నీరు విడుదల చేశారో తద్వారా భారీ కురిసిన వర్షాలు కూడా తొండంగి మండల వ్యాప్తంగా దాదాపు ఒక కాన్స్టిట్యున్సీ తుని కాన్స్టిట్యున్సీలో 5,000 వరి ఎకరాలు కూడా నీటి మునిగినట్లుగా కూడా మనకి సమాచారం ఉంది. జిల్లా వ్యాప్తంగా అధికంగా పంట పొలాలు కూడా మునిగిపోయిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అయితే మాత్రం రెండు ప్రాజెక్టులు, ఒకటి తాండవా జలాశయం, రెండు ఏలేరు ప్రాజెక్ట్, ఈ రెండు కూడా ఒక భయాందోళన సృష్టిస్తున్నాయి. ప్రస్తుతం అయితే మాత్రం అక్కడైతే మాత్రం ఏలేశ్వరంకి సంబంధించి ఇప్పటికే ప్రాజెక్టుకి సంబంధించిన ఆ రిజర్వాయర్కి సంబంధించి ఏదైతే నీరు వస్తుందో అక్కడ బ్రిడ్జి కూడా కుంగిపోయింది. ప్రత్యేకంగా డిఎస్పీ కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. ఏదేమైనా ప్రస్తుతం లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పరివాహకం పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో గేదెలు కాపలంతా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు పల ప్రాంతాలకు నీరు చేరుకుంటున్న పరిస్థితి కూడా నెలకొంది. ఇంకా మరొక 2 రోజులు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మరింత అప్రమత్తం అవసరమని జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా సూచిస్తున్నారు. ప్రస్తుతం ఇది పరిస్థితి. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.